లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 21వ నామం అయిన సీతార్పితవరమాలిక రామ అనే నామం గురించి తెలుసుకుందాం. సీతార్పితవరమాలిక రామ అంటే సీతమ్మ చేత వెయ్యబడిన పూలమాలలను కలిగిన రామ అని అర్థము. శ్రీరాముడు శివధనస్సును విరిచిన తరువాత జనక మహారాజు వీర్యశుల్క అయిన సీతను శ్రీరామునికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆ మహోత్సవంలో సీతమ్మ శ్రీరామునికి, శ్రీరాముడు సీతమ్మకి వరమాలలను అర్పించుకుంటారు. అలా సీతమ్మ శ్రీరామునికి సుగంధ పుష్పాలతో కూడిన వరమాలలను అర్పించింది. వాల్మీకి రామాయణం ప్రకారం సీతాదేవికి జరిగిన స్వయంవరానికి రాముడు రాలేదు. స్వయంవరంలో పాల్గొన్న రాజులు ధనస్సును కనీసం కదపలేకపోయేసరికి వారు అంత పరాక్రమవంతులు కాదు అని జనక మహారాజు సీతమ్మని ఎవరికీ ఇవ్వలేదు. దానివల్ల చాలా యుద్ధాలు జరిగాయి. అసలు రావణాసురుడు స్వయంవరానికి వచ్చినట్లు వాల్మీకి రామాయణంలో ఎక్కడా లేదు. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, విద్యాధరులు, మానవులు ఎవరూ ఈ ధనస్సును కనీసం ఎక్కుపెట్టడం సరికదా కనీసం కదపలేకపోయారు అని రామాయణంలో ఉంది. కానీ స్వయంవరం తర్వాత సీతమ్మ తల్లి శ్రీరామునికి వరమాల వేసినట్లు రామాయణంలో లేదు. అయోధ్యకాండ చివరిలో అనసూయామాతకు సీతాదేవియే తన నోటితో పలికిన మాటలు ఏంటి అంటే, మాత, శ్రీరాముడు ధనస్సును చూడడానికి వచ్చాడు. మా తండ్రి జనకుడు ఒక యజ్ఞం చేయడానికి సంకల్పించాడు. ఆ యజ్ఞానికి రామలక్ష్మణులు, విశ్వామిత్రులు వస్తారు. ఆ ధనస్సు గొప్పతనం గురించి విని చూడాలి అని అనుకుంటారు. అప్పుడు మా తండ్రి జనక మహారాజు ఇలా అంటున్నాడు, ఓ మహర్షి, రాముడు ధనస్సును ఎక్కుపెడితే సీతమ్మని శ్రీరామునికి ఇచ్చి వివాహం చేస్తాను అని. శ్రీరాముడు శివధనస్సును చూసి తన బాహుబలంతో అవలీలగా స్పర్శించి ఎక్కుపెట్టి విరిచేసిన తరువాత జనక మహారాజు శ్రీరాముడితో ఇలా అన్నాడు, మా సీతను చేపట్టు. అప్పుడు జనక మహారాజుతో శ్రీరాముడు ఇలా అంటున్నాడు, సీతని మా తండ్రి దశరథ మహారాజు అనుమతి లేకుండా నేను స్వీకరించలేను అని అన్నాడు అని అనసూయామాతతో చెప్తుంది. రాముడు సీతమ్మ వారిద్దరూ పెళ్లిలోనే మొదటిసారి చూసుకోవడం ఎలా అంటే, బాలకాండలో దశరథ మహారాజు వారి పరివారం అంతా మిథిలకి వచ్చిన తర్వాత జనక మహారాజు వివాహ ఘట్టంలో కన్యాదానం చేస్తూ శ్రీరామచంద్రునితో ఇలా అంటున్నాడు, సౌందర్యరాశి లావణ్యవతి అయిన ఈ కన్యామణియే సీత. ఈమె అయోనిజ. మహాతపస్సంపన్నులైన రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశమునకు ప్రతీక అయిన ఈ సీతయే నా పుత్రిక. నా పుత్రిక అయిన సీత ఈ రోజు నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థకామములలో కష్టసుఖాలలో సర్వదా ఈమె నీకు తోడుగా ఉండును. విద్యుక్త ధర్మాన్ని అనుసరించి పాణిగ్రహణం కావించు. ప్రేమానురాగాలతో సీతను స్వీకరించు. సర్వ సౌభాగ్యవతి అయిన ఈ సీత పతివ్రత శిరోమణి, నిరంతరం నీడవలె నిన్నే అనుసరిస్తుంది అని జనక మహారాజు మంత్రజలములు వదులుతూ కన్యాదానం చేశాడు. ఆ సమయంలోనే సీతారాములు మొదటిసారి చూసుకున్నట్లు రామాయణంలో ఉంది. కాబట్టి అత్యద్భుతమైన శ్రీరామచంద్రుని వివాహ తంతులో సుగంధ పుష్పాలతో కూడిన వరమాలని సీతమ్మ శ్రీరాముడికి అర్పించింది. అందుకే సీతార్పిత వరమాలిక రామ అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.